Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పవనికి మంచి వీడియోతో. ఏంటి వాళ్ళ వీడియో అనుకుంటున్నారా? గురువారం ట్రైనింగ్ అండి. మీకు తెలుసు కదా, ప్రతి గురువారం నేను ఎక్కడ ఉంటాను? విజయవాడలో ఉంటాను. ఉదయం నుంచి సాయంత్రం దాకా ప్రతి గురువారం నేను విజయవాడలో ఉంటానండి. ఎందుకంటే విజయవాడ సరౌండింగ్స్లో ఉండే మన కోచెస్ కోసం, కస్టమర్స్ కోసం నేను విజయవాడ వీక్లీ వన్స్ ట్రావెల్ చేస్తాను అనమాట. అది గురువారం మనకు అక్కడ ట్రైనింగ్ ఉంటుంది కాబట్టి వర్క్ ఫ్రమ్ హోమ్ ఆ రోజు ట్రావెల్ చేస్తానండి. ఇది వచ్చేసి మనకి ఎక్కడుంది అని చాలామంది అడుగుతున్నారు. మొగల్రాజపురంలో ఉంటుందండి. కరెక్ట్ అడ్రస్, లొకేషన్ కావాలంటే నేను వచ్చే రోజు మీకు లొకేషన్ సెండ్ చేస్తాను, తప్పకుండా మీరు రావచ్చండి. మీకు ఇక్కడ ఎలాంటి సర్వీస్ దొరుకుతుంది అనేది నేను మీకు వచ్చినప్పుడు పర్సనల్గా చెప్తానులేండి. ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటి అని అనుకుంటున్నారా? ఎప్పుడు మామూలుగా అయితే నేను ఫుల్ వీడియో పెట్టాను, షార్ట్ వీడియోసే పెడతాను కదండి. వాళ్ళు ఫుల్ వీడియో ఎందుకు పెడుతున్నానంటే మా ఫ్యామిలీ అందరినీ చూపిద్దామని, మన హెర్బల్ లైఫ్ ఫ్యామిలీని అందరినీ చూపిద్దామని అనమాట. ఎందుకు ఫ్యామిలీ అంటున్నానంటే నాకు నా ఫ్యామిలీ ఎంత ఇంపార్టెంట్, ఎంత ఎమోషనల్గా వాళ్ళతో టచ్లో ఉంటాను, ఎలా ఉంటానో నాకు హెర్బల్ లైఫ్ కూడా అంతేనండి. హెర్బల్ లైఫ్ మొత్తం నా ఫ్యామిలీ లాగా అనమాట. సైడ్ లైన్స్ కానీ, నా టీమ్ కానీ, మా స్పాన్సర్ కానీ అందరూ నాకు ఒక సెకండ్ లైఫ్ ఇచ్చింది హెర్బల్ లైఫ్ అండి. నాకు నా ఫ్యామిలీతో ఎంత ఎమోషనల్ ఉంటుందో నాకు హెర్బల్ లైఫ్లో కూడా అంత ఎమోషనల్ ఉంటుంది అనమాట. ఎందుకు అంటే దేవుడు డైరెక్ట్గా వచ్చి హెల్ప్ చేయడు, ఎవరో ఒక మనిషి ద్వారా హెల్ప్ చేస్తాడని నేను గట్టిగా నమ్ముతానండి. అది మాత్రం నా జీవితంలో నిజమైంది. నేను కొన్ని సంవత్సరాలు కోరుకున్నాను అనమాట, నా జీవితం మారాలి, నా జీవితం మారాలి, నా జీవితం మారాలి అని. కానీ ఎట్టించి మారిద్ది, ఎలా మారిద్దో నాకు అర్థం కాలేదు. అసలు నేను ఎలా మారగలను అంటే మా అబ్బాయి పెద్ద అయ్యాక నా జీవితం మారిద్దా, ఎలా మారిద్ది అని అనుకున్నానండి. కానీ అంత త్వరగా నా జీవితంలోకి హెర్బల్ లైఫ్ వచ్చి నా జీవితం ముందు నేను మారాను 103 kgs నుంచి 70 kgsకి. తర్వాత నా జీవితం మారింది, నా లైఫ్ స్టైల్ మారింది. ఇవన్నీ ఒక పర్సన్ వచ్చే కదండి మారుస్తారు మన లైఫ్లోకి. అలాగే నేను మోర్ పర్సన్స్ లైఫ్ మార్చాలనే ఒక డ్రీమ్తో పనిచేస్తున్నానండి. ఇప్పుడు చాలా వరకు నేను సక్సెస్ అయ్యాను. ఇంకా నేను చాలా వరకు సక్సెస్ అవ్వాలని మీరు అందరూ బ్లెస్ చేస్తారని నాకు తెలుసు. మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల నేను ఎంత దాకా వచ్చాను, ఇంత టీం బిల్డ్ చేసుకోగలిగాను, ఇంత చేయగలుగుతున్నాను, ఇంత అన్నిట్లో ముందు ఉండగలుగుతున్నాను. విఏపీలో కానీ, అన్నిట్లో, కంపెనీలో కానీ అన్నిట్లో మంచి పొజిషన్లో ఉండగలిగాను. Thank you so much అండి. ఇక్కడైతే మేమైతే ఈ గురువారం మంచిగా ఎంజాయ్ చేయడానికి మీటింగు తీసుకున్నాం, ఎంజాయ్మెంట్ కూడా అండి. మన ఫ్యామిలీ ఎలా అయితే మనం అందరం గెట్ టుగెదర్ లాగా అవుతామో, మేము అందరం విజయవాడ దగ్గరలో ఉండే వాళ్ళందరూ ఒక గెట్ టుగెదర్ లాగా మంచిగా ఒక టైం స్పెండ్ చేసామండి. మంచిగా గేమ్స్ ఆడుకున్నాము, మంచిగా డ్యాన్స్లు వేసాము, మంచిగా నచ్చిన ఫుడ్ మంచిగా తిన్నాము అందరం కలిసి. ఎప్పుడు ఏంటంటే మధ్యాహ్నం మేము షేకే తాగుతామండి. ఇవాళ అయితే అందరం కలిసి ఒక మంచి టైం స్పెండ్ చేయాలి అని చెప్పేసి మా అప్లైన్ స్పాన్సర్ ఇలా ఏర్పాటు చేశారండి. మంచిగా ఫుడ్ చాలా టేస్టీగా ఉంది. ఫుడ్ కూడా అందరం కలిసి తింటే అది పచ్చడన్నమైన అమృతంలాగా ఉంటుంది అంటారు కదండి, అలా ఉందన్నమాట. చాలా మంచిగా అనిపించింది. అంటే ఇదేదో అలా అని కాదండి, చాలా మంచిగా అనిపించింది నాకు, చాలా నచ్చింది వాతావరణం అదంతా. మెయిన్ నేను హెర్బల్ లైఫ్లో ఉండటానికి కూడా ఇలాంటి ఒక మంచి వాతావరణం ఉంటుంది హెర్బల్ లైఫ్లో, అది నాకు బాగా నచ్చిందండి. బయట ఎక్కడా దొరకదు. బయట మనం ఏం డ్రెస్ వేసుకెళ్ళాం, ఏం నగలు పెట్టుకెళ్ళాం, ఏముంటాయి మాటలు. కానీ ఇక్కడ అలా ఏముండదు. అందరినీ ఒకే భావంతో చూస్తూ ఉంటారు, అందరికీ ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తారు. అదంతా నాకు చాలా నచ్చిద్దండి. బయట లేని హెర్బల్ లైఫ్లో చాలా ఉంటాయి. మీరు కూడా మా కమ్యూనిటీలో జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వచ్చండి. నేనైతే నా ఫుడ్ని ఎలా ఎంజాయ్ చేస్తానో మీకు చూపిస్తాను చూడండి. నేను ఎలా తీసుకున్నాను ఫుడ్ అంటే, కొంచెం ఫ్లేవర్ రైస్ పెట్టుకున్నాను, ఎక్కువ కర్రీ వేసుకున్నాను. అది పన్నీర్ కర్రీ అండి. పన్నీర్ కర్రీ నాకు ఇష్టం, వేసుకున్నాను. కాకరకాయ చాలా బాగుంది, కాకరకాయ వేసుకున్నాను. కొంచెమే రైస్ పెట్టుకున్నాను అనమాట. ఇదే నేను తినేసాను లాస్ట్ దాకా. అయితే పాపడేశారు, స్వీట్ పెట్టారు. నాకు వద్దు వద్దన్న అది మాత్రం వదిలేసాను అనమాట. చాలా చాలా బాగుంది. మీ అందరికీ చూపిద్దాం ఈ వీడియో అని చెప్పేసి ఫుల్ వీడియో షూట్ చేశానండి. అంటే బయట కూడా మనకి ఇలాంటి ఒక ఫంక్షన్స్ ఉంటాయి, ఇలాంటి ఒక అన్నీ ఉంటాయి. కానీ బయట వేరండి, హెర్బల్ లైఫ్లో వేరే. హెర్బల్ లైఫ్లో అందరిని ఒకేలా చూస్తారు, చాలా రెస్పెక్ట్ ఇస్తారు. వీళ్ళు వాళ్ళ, వీళ్ళు వీళ్ళ, వీళ్ళు రాకూడదు, వీళ్ళు రావచ్చు, ఇలా ఏముండదండి. మీరు నిజంగా హెర్బల్ లైఫ్లోకి రావాలి, ఒక మంచి ఆపర్చునిటీ మీరు తీసుకోవాలనుకుంటే, గ్రాప్ చేయాలనుకుంటే మాత్రం this is the మంచి ప్లాట్ఫామ్ అని చెప్పొచ్చు అండి. మా టీం అయితే మంచి ప్లాట్ఫామ్ అని చెప్పొచ్చు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలామంది చాలా త్వరగా చాలా మంచిగా సక్సెస్ అయ్యారు. మీరు కూడా వచ్చి జాయిన్ అయ్యి వర్క్ ఫ్రమ్ హోమ్ చూద్దాము, హెర్బల్ లైఫ్ బిజినెస్ ఆపర్చునిటీ చూద్దాం. ఈ నెల 27వ తారీఖు విజయవాడలో పెద్ద మీటింగ్ ఉందండి, భారీ ఎత్తున 27వ తారీఖు అనమాట. గుర్తుపెట్టుకోండి బాగా. ఉదయం నుంచి సాయంత్రం దాకా చాలా పెద్ద ఈవెంట్ ఉంది. ఆ మీటింగ్కి మీరు రావాలనుకుంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్కి కాల్ చేయండి, మీరు ఈ అవకాశాన్ని గ్రాప్ చేయొచ్చు. చాలా మంచి అవకాశం. వీళ్ళందరిలాగా మీరు కూడా ఒక మంచి వెల్నెస్ కోచ్గా తీర్చిదిద్దుతాను నేను ఖచ్చితంగా. మీరు రావాలనుకుంటే కాల్ చేయండి. సేమ్ టైం మీరు కస్టమర్గా జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, మా కమ్యూనిటీలో జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, చక్కగా మీరు కూడా కాల్ చేయొచ్చు. వెయిట్ లాస్కి ఏంటి, ఎలా ప్రోగ్రామ్, మీ హైట్ వెయిట్ని బట్టి మీరు ప్రోగ్రామ్ ఎలా చేయాలి, ఎలా తీసుకోవాలి, ఇవన్నీ నేను డీటెయిల్గా చెప్తానండి. ఇలా మేమంతా ముందు డ్యాన్సులు, ఆటలు, తర్వాత ఫుడ్, తర్వాత మంచిగా ఇలా ట్రైనింగ్ తీసుకొని ఈవినింగ్ నేను ఇంటికి బయలుదేరానండి. చూసారా ఒక డే ఎంత క్వాలిటీగా జరిగిందో, చాలా నచ్చింది. మీతో కూడా షేర్ చేసుకుందామని ఇలా ఫుల్ వీడియో తీసానండి. మీరు కూడా మా కమ్యూనిటీలో జాయిన్ అవ్వాలి అంటే always welcome my healthy community.